యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాము. ప్రభు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదురు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమ అనుదిన వీక్షకులారా లేదా అప్పుడప్పుడు వీక్షించేవారులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Gideon Mission Church ద్వారా ప్రసారం అవుతున్నటువంటి కార్యక్రమాలు రెండు వేల ఇరవై నుంచి ఆరంభమయ్యాయి, ఇలా కొనసాగుతున్నాయి. ఇలా ఎంతకాలం కొనసాగుతుందో నాకైతే తెలియదు, కానీ ఇప్పటివరకు ప్రభు సహాయం చేశాడు. ఇక ముందు కూడా ఆయన సహాయం చేయగలనని నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమం చివరి వరకు చూడండి, మిస్ కావద్దు. దేవుని మాటలు వినండి. ఏ మాటల ద్వారా మీరు పట్టబడతారో నాకైతే తెలియదు, దేవుడు ఎలా మాట్లాడుతో తెలీదు. ముప్పై సంవత్సరాల పరిచయంలో అక్కడిక్కడికి వెళ్ళినప్పుడు మీ ద్వారా దేవుడు మాతో మాట్లాడండి, స్పష్టంగా మాట్లాడండి, నాకు గైడెన్స్ ఇచ్చండి, ఇలా చెప్తున్న సాక్షులు సాక్ష్యాలు వందలాది సాక్ష్యాలు నేను విన్నాను. నేను ఎందుకు చెప్తున్నానంటే దేవుడు తన సేవకుల ద్వారా మాట్లాడగలడు. యోవేలు ద్వారా మాట్లాడే దేవుడు, స్తోత్రం, హల్లెలూయా, మాలాంటి వారి ద్వారా మాట్లాడగలడు అనే సంగతి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని స్తోత్రం. ఈ సమయంలో ఒక చిన్న ప్రకటన జ్ఞాపకం చేసుకోండి. ఈ నెల పదమూడో తేదీ రెండవ ఆదివారం, ఈ నెల పదమూడో తేదీ రెండవ ఆదివారము సాయంకాలం ఆరున్నర గంటల నుంచి టౌన్ హాల్లో, మన నెల్లూరులోని పిఆర్సీ గ్రౌండ్ పక్కన టౌన్ హాల్లో ఉజ్జీవ కూడికి ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఉజ్జీవ కూడికి మమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇంకా పాంప్లెట్ వేయలేదు. పాంప్లెట్తో కొంతమంది రీచ్ కావడానికి ప్రయత్నం చేస్తాను. వాట్సాప్ల ద్వారా, ఎస్ఎంఎస్ ద్వారా మిమ్మల్ని రీచ్ కావడానికి ప్రయత్నం చేస్తాం. రెండవ ఆదివారము అనగా ఆరో తేదీ మొదటి ఆదివారం వస్తుంది, పదమూడో తేదీ రెండో ఆదివారం వస్తుంది. మూడో ఆదివారం జరపాల్సిన ప్రార్థన ఈ కూడిక అనివార్య కారణాల వల్ల రెండో వారానికి మార్చాం. నెక్స్ట్ మంత్ మే నెలలో ఎప్పుడు డేట్ ఉంటుందో చెప్పలేము. అక్టోబర్ నెలలో, నవంబర్ నెలలో, అంతేకాకుండా జనవరి నెలలో, ఫిబ్రవరి నెలలో, మార్చి నెలలో, ఈ ఐదు నెలల్లో ఉద్యోగ కూడికలు జరుపుకోవడానికి ప్రభు సాయం చేశాడు. కాబట్టి ఇంకొక ఎనిమిది రోజుల తర్వాత జరిగేటువంటి ఉద్యోగ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మిమ్మల్ని ఆహ్వానిస్తూనే ఉన్నాను, మీరు ఆహ్వానాన్ని ఆలకిస్తూనే ఉన్నారు. కానీ మీలో చాలామంది రావడం లేదు. దయచేసి రండి. నేను మీ సహోదరుని కనుక నన్ను ప్రోత్సహించాల్సిన బాధ్యత ఉంది. నా ద్వారా వచ్చేటువంటి దేవుని మాటలు మీరు విని ఆత్మీయంగా బలపడాల్సిన అవసరం ఉంది. ఈసారి మనం సమయాన్ని కొద్దిగా పాటలు ఇంకా కుదించేసి ఎనిమిది గంటలకు ఇచ్చేటువంటి వర్తమానం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి ఇచ్చేస్తాం. పదిహేను నిమిషాల ముందే మెసేజ్కి టైం ఇచ్చేస్తున్నాం. అంటే తొమ్మిదిన్నర కల్లా ముగించడానికి ప్రయత్నం చేస్తాం. ఆరున్నర టు తొమ్మిదిన్నర ఒక మూడు గంటలు మనం ప్రభు సన్నిధిలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నటువంటి ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రకటన గురించి, అలా ఈ అనౌన్స్మెంట్ మీరు ఏదో ఊరికే పబ్లిసిటీ ఇచ్చుకోవాలనే ఉద్దేశం కాదు నాది. రావాలి, దేవుని మాటలు మీరు వినాలి, మీరు ఆత్మీయంగా బలపడాలి. ఆదివారం ఉదయం మా చర్చిలో మేము వింటాం కదా, మీరు వింటారు, కాదనలేదు. ఒక పూటే తిని మనం ఊరుకోం కదా, రెండు మూడు నాలుగు పూటలు మనం తినడానికి ప్రయత్నం చేస్తాం. దేవుని వాక్యాన్ని మ్యాక్సిమం తీసుకుని ఆత్మలో బలంగా ఉండడానికి ఈ దినాల్లో మన వైపుగా ప్రయత్నాలు జరగాలి. అంతా దేవుడే చూసుకుంటాడని కాకుండా దేవుడు చూసుకుంటాడు. దేవుడు చూసుకోవడానికే, నీ ద్వారా చూసుకోవడానికి, నీ ద్వారా చేయించడానికి దేవుడు నిన్ను భూమి మీద పెట్టాడు. మొత్తం దేవుడు చూసుకుంటాడు, అదేం లేదనుకుంటే అది తప్పు. కనుక ఉద్యోగకుడికి మిమ్మల్ని అందరినీ hope to see you all on April thirteenth, that is Sunday evening. మీకు కొద్దిగా రిలాక్స్గా ఉన్న టైం కనుక మీరు ఖచ్చితంగా రావచ్చు, వచ్చి పాల్గొని దేవుని మాటలు విని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. హల్లెలూయా. ఈ సమయంలో మనం నిన్నటి ఎపిసోడ్లో చెప్పబడిన సంగతి ఇదే. ఎవరి ద్వారా? ప్రవక్త ద్వారా. ఎవరు చెప్పిన సంగతి? దేవుడు చెప్పిన సంగతి. ఎప్పుడు చెప్పిన సంగతి? యోవేలు గ్రంథములో క్రీస్తు పూర్వం ఎనిమిది వందలు తొమ్మిది వందల సంవత్సరాల మధ్యలో, లేదా తొమ్మిదో శతాబ్దం ఎనిమిదో శతాబ్దంలో ఆరంభంలో చెప్పబడిన మాటలు ఇవి. లేదా ఎనిమిదో శతాబ్దము ముగింపులోనూ ఇలా ఎలా అనుకోండి, అంటే between eighteen hundred eight eight hundred to nine hundred. స్తోత్రం, హల్లెలూయా.
నాలుగు విషయాలు నేను చెప్పాను మీకు, కొద్దిగా నియమాలలాగా ఉన్నటువంటి నాలుగు విషయాలు. ఆ యోవేలు చెప్పింది ఊహించి చెప్పలేదు. ఏమంటే యోవేలు రెండో అధ్యాయంలో అనగా యేసు ప్రభు వచ్చి పుట్టి పెరిగి చనిపోయి తిరిగి లేచి ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత దాని గురించి ఎలా రాస్తాడు? రాసే అవకాశం ఉందంటారా? ఎలా తెలిసింది ఎనిమిది వందల తొమ్మిది వందల సంవత్సరాల తర్వాత జరిగే సంగతి ఎలా తెలుస్తుంది దైవజనులకి? దేవుడు బయలుపరుస్తున్నాడు కాబట్టి తెలియజేస్తుంది తెలియజేశాడు ఆయన. ఆదాము మొదలుకొని ఏడో వాడైనటువంటి హనోకు, అలాంటి వ్యక్తి అయినటువంటి యోవేలు అనగా ఓల్డ్ మ్యాన్, అంటే is a ancient man. ఆయన ప్రవచనం చెప్పాడు, ప్రవచనం నెరవేరింది. ఆయన ఏదో ప్రవక్తల పాఠశాలకు వెళ్ళి పేతురు గారు ఈ ప్ర దీని మీద బాగా స్టడీ చేశాడని కాదు దాని అర్థం. స్టడీ చేశాడో లేదో మనకు తెలియదు, చేసే చేయని వాడి తప్పే ఉంది స్టడీ. బైబిల్ స్కూల్కి వెళ్ళాడు, బైబిల్ స్కూల్కి వెళ్ళడం పాపమేం కాదు కదా. వాళ్ళు అక్కడికి వెళ్ళారు, నాలుగు విషయాలు నేర్చుకున్నారు, మనకేదో చెప్తున్నారు. దాన్ని థీరీ థీరీగా కాకుండా దాన్ని ప్రాక్టికల్గా మార్చడానికి అనుకూలంగా వాళ్ళు చెప్తున్నారు. యోవేలు చెప్పింది నెరవేరింది. యోవేలు తర్వాత యోవేలులోంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు అనుకో, జస్ట్ ఇమాజినేషన్. యోవేలు యొక్క మనవడు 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 వాళ్ళు ఉన్నారు. అరే ఇది మా తాతయ్య చెప్పినటువంటి ప్రవచనం అంట కదా, ఇది నెరవేరింది. అటువంటి వాళ్ళు ఉన్నారో లేదని కాదు నా మాట యొక్క ఉద్దేశం ఏదంటే, ఎన్ని తరాలు గడిచినా కానీ దేవుని మాట చెక్కు చెదరదు అని చెప్పడమే. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును. గడ్డి పరక అది ఎండిపోయింది, దాని పువ్వు బాగానే ఉంది. అలాగే దాన్ని పెరుక్కొని పూజకి వాడడమో దాన్ని పెరుక్కొని తల మీద పెట్టుకోవడం చేయడం లేదు. అయినప్పటికీ దేవుడు వాటిని పూల చేత అలంకరించాడు. ఆ పచ్చని గడ్డికి రకరకాల పూలు, తెల్ల రంగులోనూ లేకపోతే వైలెట్ కలర్లోను, ఎల్లో కలర్లోను, రెడ్ కలర్లోను ఇలా ఉన్నటువంటి పూలను దేవుడు పెట్టాడు. దేవుడు ఎంత సౌందర్యాన్ని కోరుకునేవాడో ఆలోచించండి. ఆ డిజైనర్ అలా డిజైన్ చేశాడని దాని ఉద్దేశం మన ఆత్మలో కూడా అలాంటి సౌందర్యం మనం కనిపించాలి. పూల సౌందర్యం లాంటి సౌందర్యం అనగా పూలను మించిన సౌందర్యం మనలో ఉండాలి, అంతర్ సౌందర్యం. నేను ముసలోడిని అయిపోయానండి, నేను నల్లగా ఉన్నాను, నేను ఎలాగా పూలాగా అందంగా ఉంటాను, స్త్రీలే కదా పూలలాగా అందంగా ఉండేది, పురుషులు ఉండలేరు కదా అని దాని గురించి నేను బాహ్య సౌందర్యం గురించి నేను మాట్లాడడం లేదు. Inner beauty.
కొంతమంది బయటికి బాహ్యానికి చక్కగా అందంగా కనిపించవచ్చేమో, కానీ లోపల మాత్రం వాళ్ళు వికారమైన వాళ్ళు అని చెప్పచ్చు. వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కు నుండి బంగారు కమ్మీతో సమానం అని రాయబడింది. వివేకము లేనటువంటి సుందర స్త్రీ, వివేకము లేని పురుషుడు, వాక్య జ్ఞానము లేని పురుషుడైనా స్త్రీ అయినా కానీ అలాంటి వాళ్ళుగా ఉంటారు. వాక్యము మనకు ఆంతర్య అంతర్య సౌందర్యాన్ని కలుగుజేసి ఆ సౌందర్యాన్ని బట్టి ప్రభు ముగ్ధుడై ప్రభు సంతోషపడతాడు. మన పిల్లలు మనకి ఎంత ముద్దొస్తారో మనం ఆయనకి అంత ముద్దొస్తాం. మన పిల్లల్ని మనం ముసలోళ్ళు అయిపోయేదాకా వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మనం ఎత్తుకోము, ఇక అయిపోయింది. రే ఇంకా ఇది నేను రెండు సంవత్సరాలు దాటింది, మూడు సంవత్సరాలు దాటింది, నాలుగు అయింది, నిన్ను ఎవరు ఎత్తుకునేది, మా వల్ల కాదని అంటాడు. కానీ ముదిపు వచ్చే వరకు నేను ఎత్తుకుని వాడిని అని చెప్పాడు. ఆయనకి ముసలితనం వచ్చినా మనం ముద్దొస్తున్నాము. మన పిల్లలు కొద్ది పెద్దోళ్ళు అయిపోగానే నా వల్ల కాదురా, నేను ఎత్తుకోలేను రా అనే పరిస్థితి మనది. ఎందుకు చెప్తున్నా మనం కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించాలి. చెప్పబడిన సంగతి అనే దాని గురించి మనం ఆలోచించాం. యోవేలు యొక్క ఊహ కాదని, యోవేలుకు కలిగిన ప్రేరణని. అంతేకాకుండా మనం ఆలోచించినటువంటి మూడో విషయము, యోవేలు కాలము ఈ కాలం మ్యాచ్ కాలేదని. ఇందాక నేను ఒక విషయం చెప్తూ అక్కడ ఆగిపోయాను. యోవేలు సంగతి పక్కన పెట్టేద్దాం, హనోకు సంగతికి వెళ్దాం. ఏది హనోకు సంగతి ఎందుకు ఇంత సడన్గా? హనోకు యోవేలు కన్నా గొప్పవాడని చెప్పడానికి నేను చెప్పడం లేదు. హనోకుకు దేవుడు కొన్ని విషయాలు బయలుపరిచాడు. ఏం విషయాలు అవి? హనోకు తరములో మిగతా వాళ్ళకి బయలుపరిచాడో లేదో మరి తన రాకడ గురించి యూదా పత్రిక ఒకటో అధ్యాయంలో ఆయన ప్రభువు తానే వేవేల పరివారంతో వస్తాడు. ఎలా చెప్పాడండి? అప్పుడు ప్రభువు పుట్టలేదు, ప్రభువు రాలేదు, ఆయన ఎలా వస్తాడు అని ఎలా చెప్పాడు? ఆత్మలో చెప్పాడు. ఏదో పుస్తకాలు చదివి చెప్పాడని కాదు. పుస్తకాలు చదివే ఇంటర్నెట్లోకి వెళ్ళేదో చెప్పచ్చు, కానీ అలా చెప్పినోడు కాదు. ఒక ప్రత్య ప్రభు ప్రత్యక్షత ఉంది కాబట్టి ప్రభు ప్రజలతో మాట్లాడగలుగుతున్నాం మనం. లేదంటే ప్రభు బిడ్డల మధ్యన మనం పరిచయం చేయలేము. సరే, దేవుని స్తోత్రం. యోవేలు ద్వారా దేవుడు మాట్లాడాడు. He spoke through Joel. నువ్వు ఒక ప్రవక్త కావాల్సిన అవసరం లేదు దేవునితో మాట్లాడడానికి, నీ ద్వారా మాట్లాడడానికి. పాస్టర్ కావచ్చు, సువార్థికుడు కావచ్చు, విశ్వాసి కావచ్చు, చిన్నవాడు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, ఎవరి ద్వారా అయినా దేవుడు మాట్లాడగలడు. గాడిద ద్వారా గాడిదను మాట్లాడించిన దేవుడు మనల్ని మాట్లాడించలేడా?
గాడిదకు వాక్కునిచ్చిన దేవుడు మనకు కూడా వాక్కుని ఇస్తాడు, వాక్శుద్ధిని ఇస్తాడు, వాక్శక్తిని ఇస్తాడు. వాక్శక్తి వాక్శుద్ధి మనకిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీకేమన్నా సందేహాలు ఒకవేళ ఉన్నట్లయితే, అదేంటండి అది మాకు ఆ పాయింట్ అర్థం కాలేదు అని కొద్దిగా మీరు క్లియర్గా ఒక ప్రశ్న అడిగితే అది పైన కనిపించేటువంటి డిస్ప్లే ఏంటంటే రెండు నంబర్లకి, ఒకటి ఐడియా నంబరు, ఒకటి జియో నంబరు, వీటిని మీరు కాంటాక్ట్ చేస్తే దాన్ని బట్టి మనం నిదానంగా ఆ సమయానుకూలతను బట్టి మీ సందేహాలకు కొద్ది గొప్ప నివృత్తి ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. నాకు అన్నీ తెలుసు, మీ డౌట్స్ ఏవైనా అడగండి నేను చెప్తానని నేను అనలేదు. ఏమైనా అడిగినా కానీ ఇప్పుడు ఇంజనీరింగ్కి సంబంధించింది ఏదైనా అడిగారు నాకేం తెలుసు, కెమిస్ట్రీకి సంబంధించింది ఏదైనా అడిగారు నాకేం తెలుసు అండి. ఇవి మనకు తెలిసినవి కొన్ని విషయాలే, తెలియని మాత్రం కొన్ని కొన్ని కోట్ల విషయాలు ఉన్నాయి. ఏదో తెలిసిందని మనం సంతోషపడాల్సిన అవసరం లేదు. దేవుడు ఇంకనూ తెలియజేయబోతాడు, చేస్తాడు అని ఎదురు చూసేటువంటి ఆలోచనలో మనం ఉండాలి. సరే, దేవుని స్తోత్రం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని మనం ధ్యానించుకుందాం. ఫర్ our today's meditation, అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ఇరవై వచనం, Book of Acts of Apostles second chapter verse twenty.
ప్రభు ప్రత్యక్షమగు ఆ మహాదినం రాక మునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారును.
దేవుని స్తోత్రం. ప్రభువు ప్రత్యక్షమగు. ఏ ప్రభువు? ఎవరు చెప్పిన మాట ఇది? పేతురు యేసు ప్రభువును ఉద్దేశించి చెప్పడం లేదు, యోవేలు యెహోవా దేవుణ్ణి ఉద్దేశించి చెప్తున్నాడు. ప్రభువు ప్రత్యక్షమగు ఆ మహాదినము రావడానికి ముందు, ఆ మహాదినం రాలేదు, ప్రభు రాకడ అనే దాని గురించి మనం కొద్ది విషయాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ప్రభు రాకడ జరిగింది మొదటి శతాబ్దంలో, ముప్పై నాలుగు సంవత్సరాల వరకు ఆయన ఉన్నాడు. తర్వాత ఆయన ఆరోహణం వెళ్ళిపోయాడు. ఆయన శరీర సంబంధమైన మొదటి రాకడ అది. ఇప్పుడు మనం మాట్లాడుకునేది రెండవ రాకడ. యేసు ప్రభు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఆకాశం వైపు కనులెత్తి చూస్తున్నారు. ఏంటిది, వెళ్ళిపోయాడు, మళ్ళీ వస్తాడా, ఇప్పుడే వస్తాడా, లేదా ఎప్పుడు వస్తాడు అని అర్థం కాని పరిస్థితిలో శిష్యులు వెయిట్ చేశారు. తర్వాత ప్రభు రాలేదనుకోండి, ఇన్ని సంవత్సరాలైనా రాలేదు, త్వరలో వస్తాడు. ఈ బయట ఉన్నటువంటి సామాజిక పరిస్థితులని మనకు అలాగే చెప్తున్నాయి. ప్రభువు యొక్క రాకడ దినమును గురించి ఇక్కడ ప్రస్తావించబడింది. ప్రభువు ప్రభు ఎవరు? యెహోవా దేవుడు ప్రభు. రెండోది యేసు ప్రభు ప్రభు. మూడోది ఆత్మ ప్రభువు. రెండో కొరింథీ పత్రిక మూడో అధ్యాయం పదిహేడు వచనం రాయబడింది, ప్రభువే ఆత్మ. ప్రభువే ఆత్మ అంటే ఆత్మే ప్రభు, ఆత్మ ప్రభువు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. అంటే అప్పటికి అయిపోయినాయి కదండి ముగ్గురు దేవుళ్ళు. ముగ్గురు దేవుళ్ళ గురించి నేను చెప్పడం లేదు, దేవుడు ఒక్కటే.
దేవుడు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, పది మంది ఉన్నారు, వంద మంది ఉన్నారని కాదు. దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడే దేవుణ్ణి మనం గుర్తెరగాలి. మనము గుర్తెరిగేటట్లు చేయాలని మతం ప్రయత్నిస్తుంది, కానీ మనల్ని గుడ్డివాళ్ళుగా మారుస్తుంది మతం. సరే, మతం అంటున్నప్పుడు ఏదో మతాన్ని విమర్శిస్తున్నట్టుగా అనుకునే అవకాశం ఉంది కాబట్టి దాని గురించి కూడా మనం ఇక్కడ వదిలేస్తున్నాం. బ్రియాన్ సిమ్మన్స్ గారు తర్జుమా నుంచి నేను చదువుతాను, తర్వాత వాడుక భాషలో కూడా చదువుకుందాం. రెండో అధ్యాయము ఇరవై వచనం. స్తోత్రం, నేను చదువుతున్నాను. స్తోత్రం. For the sun will be turn into dark, turn dark, and the moon blood red before the great before the great and awesome appearance of the day of the Lord. స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇక్కడ చూడండి, ఈ మూను సన్ను అంటే సన్ను మూను అనగా సూర్యుడు చంద్రుడు, వాడికి ఏదో జరుగుతుందంట. అవి ఏంటో మనం ఆలోచించడం లేదు. అవి signs. And awesome appearance of the day of the Lord. స్తోత్రం. ప్రభు ఏం చెప్పాడు అని చెప్తుంది. చదువుదాం, వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. రెండవ అధ్యాయము ఇరవై వచనం.
సూర్యుడిని చీకటిగా మారుస్తాడు మారుస్తాడు
సూర్యుడిని చీకటిగా మారుస్తాడు. అంటే సూర్యుడు తనలో ఉన్న పవర్స్ లేదా హీలియం సంథింగ్ లేదా బర్నింగ్ నేచర్ ఏదో తగ్గిపోయింది ఏదో.
చంద్రుడిని ఎర్రటి రక్తంగా మారుస్తాడు.
చంద్రుణ్ణి చంద్రుడు మొత్తం రక్తంతో నింపుతామని కాదు, మళ్ళీ రక్తం అంటే ఏ రక్తం అని అడగొద్దు. కొంతమంది అతి భక్తులు ఏసు రక్తం అనే అవకాశం ఉంది. అంటే మనము చదువుతున్న మాటలు జాగ్రత్తగా గ్రహించాలండి. చదువువాడు గ్రహించునుగాక. చదువువాడు గ్రహించకపోతే దాంట్లో అర్థం ఏముంది? చదువుతున్నాడు, తనకేం అర్థం కావట్లేదు, ఏంటబ్బా ఇది అర్థం కావట్లేదు, తల పట్టుకున్నాడు నపుంసకుడు. అప్పుడు పిలిపో, సార్ సార్ మీరు ఏదో చదువుతున్నట్టున్నారు, if you want some explanation I will try to give అన్నట్టుగా మాట్లాడాడు. సరే బాబు నాకు అర్థం కావట్లేదండి, ప్రవక్త ఎవరి గురించి చెప్తున్నాడు, తన గురించేనా వేరొకరి గురించా, కొద్దిగా చెప్పాబు. అనేక సంవత్సరాలుగా తన మనసులో వేధించిన సమస్య లేకపోతే ప్రశ్న కావచ్చు. స్తోత్రం, హల్లెలూయా. ఒకరోజు క్లారిటీ దొరికింది. ఈరోజు కన్ఫ్యూజన్ ఉండొచ్చు, రేపు క్లారిటీ దొరుకుతుంది. ఈరోజు కన్నీరు ఉండొచ్చు, రేపు నాట్యం ఉండొచ్చు. ఈరోజు ఉన్నట్టుగానే రేపు, ఈ రేపు ఉన్నట్టుగానే ఎల్లుండి, ఎల్లుండి ఉన్నట్టుగా అవతల రోజని నేను నేను అనుకోవడం లేదు. రోజులు మారుతాయి. స్తోత్రం. రెండు వేల సంవత్సరంలో అనగా ఇంచుమించు నేను పరిచర్యకు వచ్చి ఒక ఏడు సంవత్సరాలు అయింది అప్పటికి.
పరిచర్యలో పెద్ద అనుభవం లేదు, ఆర్థికంగా నలిగిపోతున్న పరిస్థితి, మామూలుగా నలిగిపోవడం. సరే, ఏదేమైనా దేవుడు దాని నుంచి దాటి వచ్చేటట్టు చేశాడు, దేవుడు ఆశీర్వదించాడు. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి అంతా ఉండిన ఉదయమున సంతోషం కలుగునండి. అంటే ఖచ్చితంగా సాయంత్రం ఏడుపు వచ్చి సాయంత్రం నాలుగు గంటలకు ఏడుపు స్టార్ట్ అయ్యి ఏడు గంటలకు ముగించబడి రాత్రి ఒంటి గంట దాకా ఉండి మళ్ళీ తర్వాత ఉదయం లేవగానే ఆరు గంటల తర్వాత ఆనందం కలిగిందని కాదు. దయచేసి అక్షరార్థంగా అర్థం చేసుకోవద్దు. అలంకార రూపంగా చెప్పబడినటువంటి ఆ పదాల్ని మనం అలా అర్థం చేసుకోవాలి. అక్షరార్థంగా అర్థం చేసుకొని మనం అపార్థాలకు గురి కాకూడదు. ప్రభువు రాకడితనం చదవండి ఈ మాట, రెండో అధ్యాయం ఇరవై వచనం.
సూర్యుని చీకటిగా మారుస్తాను, చంద్రుని ఎర్రటి రక్తంగా మారుస్తాను.
సూర్యుని చీకటిగా మారుస్తాను, ఆ చంద్రుణ్ణి ఆయనేమో బ్లాక్ కలరు, ఈయనేమో రెడ్ కలర్లోకి వచ్చేసాడు.
ఉత్కృష్టమైన
ఉత్కృష్టమైన
వంటి తేజోవంతమైనటువంటి
ఆ ఉత్కృష్టమైనటువంటి మరియు తేజోమయమైనటువంటి
ప్రభు యొక్క దినం రాకముందే ఇది జరుగుతుంది.
అంటే ఒక రోజు గురించి మాట్లాడుతున్నాడండి. ప్రభువు ప్రత్యక్షమయ్యే రోజు, the day when the Lord appears, that's a glorious day. యెహోవా దినము భయంకరమైన దినము అని లేఖనాలు ఉన్నాయి, మనం ఇప్పుడు దాంట్లోకి వెళ్ళలేదు. యెహోవా దినము వేరు, క్రీస్తు దినం వేరని, లేదంటే రెండు ఒకటేనని ఇలా వాదించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాదాలకు మనం వెళ్ళలేదు. గత వారంలో నేను విజయవాడలో జరిగిన పాస్టర్స్ మీటింగ్లో బోధించినప్పుడు యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం మీద రెండు భిన్న అభిప్రాయాలు ఉన్నాయని, మన అభిప్రాయం ఎందుకు కరెక్టు, మనం ఎందుకు విశ్వసిస్తున్నాము యెషయా యాభై మూడు యేసు ప్రభుని గురించి అని చెప్పడం జరిగింది. అంటే ప్రజలకి లేఖనాలు వాళ్ళు చేతుల్లోకి తీసుకొని వాళ్ళ సొంత వ్యాఖ్యానాలు ఇస్తున్నప్పుడు, అసలు వ్యాఖ్యానం కాకుండా సొంత వ్యాఖ్యానాలు ఇస్తున్నప్పుడు సమస్యే. వాక్యాన్ని కొంతమంది తమకు అనుకూలంగా మలుచుకుంటారు, వక్రీకరించుకుంటారు. వాక్యాన్ని వక్రీకరించకూడదు. వాక్యాన్ని బట్టి మనం వంగిపోవాలి, కరిగిపోవాలి, అడ్జస్ట్ అయిపోవాలి. మనం వంగిపోవాలంటే వాక్యం చదువుతున్నప్పుడు ఇలా వంగి చదవమని కాదు దాని అర్థం. ఒక అచ్చులో తగినట్లుగా ముద్ద ఉంటే ఒక ఆకృతి వస్తుంది. అచ్చులో నేను సెట్ కానండి. నేను కొన్నిసార్లు అచ్చులు దాటి వచ్చినటువంటి ఆ ముద్ద లేకపోతే ఆ మట్టి దాన్ని తీసుకొని ఆ డిజైన్ చేసేవాడు పారేస్తున్నాడు. చూసారా ఎందుకు అలా చేస్తున్నాడు? ముద్దలో అచ్చులో ఆ మోల్డ్లో ఖచ్చితంగా ఫిట్ కావాలి. దేవుని చిత్తము అనేటువంటి ఆ మోల్డ్లో నువ్వు ఫిట్ కావాలి, ఆ నమూనాలో నువ్వు ఫిట్ కావాలి.
చూసారా? సరే, మనం దీంట్లోకి వెళ్ళలేదు, కానీ మనం ఆలోచిస్తున్న మాటలు ప్రభువు రాకడ గురించి మనం ఏమర్థం చేసుకోవచ్చు? ఒకటో అధ్యాయంలోనే ప్రభువు రాకడ ప్రస్తావన ఉంది. ఈ యేసు ఎలా వెళ్ళాడో అలా వస్తాడండి, నో డౌట్ అబౌట్ it. మీరు రాడనుకుంటున్నారేమో, ప్రభువు రాకడ పక్కన పెట్టేసేయండి. ప్రభు దాసుడైనటువంటి పౌలు రాడేమో అని ప్రజలు అనుకోండి, ఈయన ఏమొస్తాడండి, వచ్చేటట్లు లేడండి. వాళ్ళు కొంతమంది ఉప్పొంగుతున్నారట. స్తోత్రం. ఆ ఉప్పొంగుతున్న వాళ్ళతో పౌలు గారు అన్న, హలో, నేను మీ దగ్గర రావాలనుకుంటున్నాను, కొరింథీ పట్టణానికి రావాలను వచ్చాను, నేను మళ్ళీ రావాలనుకుంటున్నాను. నేను వచ్చేటప్పుడు ఎలా రావాలి? బెత్తంతో రమ్మంటారా? అనగా శిక్షించడానికి రమ్మంటారా? పనిష్మెంట్ ఇవ్వడానికి రమ్మంటారా? ఒక తండ్రిలాగో తల్లిలాగో ఒక స్కూల్ టీచర్ లాగా ఆయన మాట్లాడింది. మీ దగ్గరికి ఎలా రావాలి? నేను సాత్వికంతో రావాలనుంది, కానీ మీరు క్రమశిక్షణ లేకపోవడం వల్ల మిమ్మల్ని శిక్షించాల్సి వస్తుంది. అంటే ప్రతి పాస్టర్ సంఘ విశ్వాసులు శిక్షించమని కాదు దాని అర్థం. వాళ్ళని గద్దించాలి, గద్దించు, బుద్ధి చెప్పు. ఏదో సాఫ్ట్గా ఉండి నవ్వుకుంటూ పోవడం కాదు మనం చేయాల్సిన పని. గద్దించాల్సిన చోట మనం గద్దించాలి. ప్రభు రాకడ గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు, అనగా ప్రభు రాకడ అనేది అంత్యదినాల్లో జరుగుతుందని, ఇంకా చెప్పాలి అంటే అంత్యదినములు అపోస్తల కార్యము రెండో అధ్యాయంలో ఆరంభమైనాయి. అంత్యదినాలు ఎప్పుడు ముగించబడతాయి? ప్రభు రాకడతో ముగించబడతాయి. ప్రభు రాకడతో ఇక దినాలు లేవు, ప్రభు రాకడతో ఇక సమయాలు కానీ క్యాలెండర్స్ కానీ వీటి యొక్క అవసరం లేదు, అది వేరే విషయం. ప్రభు రాకడ గురించి తెలియజేయడానికి, అర్థం చేసుకోవడానికి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. స్తోత్రం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు.
ఆ ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే
ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే
చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు తన కాంతిని ఇయ్యడు, ఆకాశంలోని నక్షత్రం రాలును, ఆకాశంలోని శక్తులు కదిలింపబడును.
అప్పుడు ఎవరు? అప్పుడు ఎవరో ఒక ఆయన, ఒక ప్రవక్త అనే కాదు, మనుష్య కుమారుడు. ఎప్పుడు? ఈ సూచక్రియలు జరిగినప్పుడు. ఈ సూచన ఈ సూచక్రియలు అంటే ఏంటి అంటే, మనం ఇందాక అపోస్తుల కార్యముల్లో మనం చదువుకున్నట్లుగా ఏంటి అని మనం కొద్దిగా ఆలోచిస్తే ఆ మాట చూడండి, పంతొమ్మిదవ వచనం, పైన ఆకాశమందు మహత్కార్యములను, కింద భూమి మీద సత్ సూచక్రియలను. అనగా ఆకాశములో మహత్కార్యాలు, భూమి కింద అదే భూమి మీద జరుగుతున్నాయి కొన్ని కార్యాలు, సూచక్రియలు. స్తోత్రం. హల్లెలూయా.
ఎందుకు చెప్తున్నానంటే జరగాల్సినవి జరుగుతున్నాయి, జరగాలి కొన్ని, దేవుడు జరిగిస్తున్నాడు. దేవుని స్తోత్రం. సూచక్రియలు జరగడం, సూచక్రియల ద్వారా ప్రభు రాకడ తెలపబడింది. రెండో విషయం, రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో రాయబడింది, ప్రభువు నామమున ప్రార్థించు వారు రక్షించబడతారు. రక్షించబడడం జరుగుతుంది. The salvation revival, revival of salvation గురించి నేను ఇంతకుముందు కూడా చెప్పాను నేను. స్తోత్రం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం.
మరియు ఈ రాజ్య సువార్త సకల జనం జనములకు సాక్షార్థమై లోకమందంతట ప్రకటించబడును.
ఈ రాజ్య సువార్త, this Kingdom gospel, నేను ప్రకటిస్తున్న కింగ్డమ్ గాస్పల్ మీరు తీసుకొని వెళ్ళాలి, దీన్ని బయటికి తీసుకొని వెళ్ళాలి. ఇది సకల జనులకు, సకల జనరేషన్స్ వాళ్ళకి, సకల నేషన్స్ వాళ్ళకి. సకల జనులకు అంటున్నప్పుడు సకల దేశాల వాళ్ళకే అని అర్థం. సకల జనులకు అంటున్నప్పుడు నేషన్స్ అన్నప్పుడు అన్ని జనులు అనే ఉద్దేశంతో మాట్లాడుకోకూడదు. వాళ్ళంతటా వాళ్ళే వచ్చారనుకున్నాం అంటే మేము ప్రభువుని అంగీకరిస్తున్నామని రక్షించబడ్డ వాళ్ళు వచ్చారనుకున్నాం. మంచి కార్యమే కదా. సూచక్రియల వలన, సువార్త వలన ఒప్పించబడతారు. అదే సమయంలో మో మా తలకాయ నొప్పి తగ్గిందండి, మా హార్ట్ ప్రాబ్లం సాల్వ్ అయిందండి, మాకున్న ఏదో ప్రాబ్లం సాల్వ్ అయిందండి అని చెప్పుకుంటే ఎంత సంతోషం. ప్రభు రాకడకు ముందు సూచనలుగా సూచనలు జరగడం, రక్షించబడడం జరగడం. అంతేకాకుండా మత్తయి సువార్త ఇరవై నాలుగు పద్నాలుగులో మనం రాజ్య సువార్త ప్రకటించబడాలి. నాలుగవదిగా అపోస్తుల కార్యములు పదిహేడు అధ్యాయం ముప్పై ఒకటి వచనం. అపోస్తుల కార్యములు పదిహేడు అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో రాయబడిన మాట,
ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత
తాను నియమించిన మనుషుని చేత, యేసుక్రీస్తు చేత, తన కుమారుని చేత
నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి
భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి ఒక దినము, one day, the day of judgement.
ఒక దినము నియమి నిర్ణయించి ఉన్నాడు.
దేవుని స్తోత్రం. అక్కడ ఆగిపోదాం మనం. ఏంటంటే తీర్పు దినం. సూచక్రియలు జరుగుతూ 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 ఉన్నాయి. ఇక ఇలాగే కంటిన్యూ జరుగుతాయని కాదు, అదొక సూచన మాత్రమే. తర్వాత రక్షించబడడం జరుగుతుంది, తర్వాత సువార్త సువార్త ప్రకటన జరుగుతుంది. సువార్త ప్రకటన లేకపోతే రక్షించబడడం జరగదుగా. నాలుగోదిగా తీర్పు జరుగుతుందని చెప్పుకున్నాం. కాబట్టి ఈ అంత్య దినాల కొరకు, లేదంటే ప్రభు రాకడ కొరకు. ప్రభు రాకడ అనేది ఒక సీజన్ కాదు, వన్ డే. దాని కొరకు మనం ఎదురు చూస్తూ సిద్ధపడి, ఆ యేసు తిరిగి వస్తాడు కనుక ఆయనను ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉన్నాం. ప్రభు మీ అందరికీ దీవించుగాక.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.